అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ కొమ్మూరి సాంబశివరావు గారు రచించినటువంటి సుజాత నాలుగో భాగం. శ్రీనివాసరావు నవ్వి, నాకు అలవాటైపోయింది, మన వంట నేను తినలేనేమో అన్నారు. ఆ వంట మనిషిని తీసేసి తెలుగుదేశాన్ని నుంచి మంచి వంట మనిషిని పిలిపిద్దామని చెప్పాలనుకున్నదల్లా భర్త ఆ మాట అనేసరికి, అయితే నేను ఈ వంట అలవాటు చేసుకోవాలన్నమాట అంది. అవసరం లేదు, నీకు కావలసినట్టు నువ్వు చేయించుకో. భోజనం చేసి శ్రీనివాసరావు ఆఫీస్కి వెళ్ళాక పది గంటలప్పుడు పొన్నమ్మ సుజాత గదిలోకి వచ్చి తలుపు దగ్గర నిల్చుంది. అయ్యగారు రోజు రాత్రిళ్ళు పాలు తాగుతారా అడిగింది సుజాత. పొన్నమ్మ తల ఊపింది. భోజనం చేశాక ఎంతసేపటికి తాగుతారు? అరగంట తర్వాత. నువ్వు తీసుకెళ్ళిస్తావా? అవును. ఈ వేళ నుంచి నువ్వు ఇవ్వనక్కర్లేదు, నేనిస్తాను. పొన్నమ్మ జవాబు చెప్పలేదు. మేము భోజనానికి వచ్చే సమయానికి అన్నీ వేడిగా ఉండాలి, చల్లగా ఉంటే నాకు సహించవు. పొన్నమ్మ కళ్ళు అప్పగించి సుజాతను చూసింది. ఈవేళ ఊర్లగడ్డ కూర, మామిడికాయ పచ్చడి చెయ్యి, వెళ్ళు అని చెప్పింది సుజాత. మధ్యాహ్నం పన్నెండు గంటలకి శ్రీనివాసరావు భోజనానికి వచ్చాడు. ఏవో చేయించావే అని రుచి చూసి బాగున్నాయి అన్నాడు. భోజనం ముగించగానే తన గదిలోకి వెళ్ళి అరగంట విశ్రాంతి తీసుకుని ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఆఫీసర్ల క్లబ్స్లో క్లబ్లో మీటింగ్ ఉందని తన ఆఫీస్కి ఐదు గంటలకు రమ్మని భార్యకు ఫోన్ చేశాడు. మీటింగ్ నుంచి ఇంటికి వచ్చేటప్పటికి ఏడు గంటలయ్యింది. శ్రీనివాసరావు తిన్నగా తన గదిలోకి వెళ్ళి ఆఫీస్ ఫైల్స్ తిరగేస్తూ కూర్చున్నాడు. సుజాత అతని గది తలుపు దగ్గర నిలబడ్డది. శ్రీనివాసరావు తలెత్తి ప్రశ్నార్థకంగా చూశాడు. చిన్నగా నవ్వింది. ఏమిటి అడిగాడు అతను. ఏమీ లేదు. అతను తల వంచుకుని మళ్ళీ ఫైల్స్ చూస్తున్నాడు. సుజాత ఆ ఊరొచ్చి ఐదు రోజులైంది. పెళ్ళై వారం కావస్తోంది. అంతవరకు శ్రీనివాసరావు ఆమె గదిలోకి రాలేదు. పరిచయం ఉన్న స్త్రీతో మాట్లాడుతున్నట్టుగా మర్యాదగా మాట్లాడతాడు అంతే. విచిత్రమైన మనిషి. తనను ఒకసారి ముట్టుకోవాలని, తన కళ్ళల్లోకి చూడాలని, తన చీర కొంగు తగిలితే చాలునని, తన చిరునవ్వు అందుకోవాలని కాలేజీలో కుర్రాళ్ళు తన చుట్టూ ఈగల మల్లే మూగేవారు. వాళ్ళకి తన భర్తకి ఎంత వ్యత్యాసముందో. అతను ఇంకా తన మొదటి భార్యను మర్చిపోలేదేమో, దిగులుగా ఉన్నాడేమో అనుకుని అతని దగ్గరికి వెళ్ళి బల్ల పక్కన నిలుచుంది. అతను తలెత్తలేదు. ఎప్పుడూ ఇంత పనుంటుందా అడిగింది.
అవు అవును అన్నాడు. భోజనానికి వస్తారా? ఇంకొక అరగంట తర్వాత. సుజాత కాసేపు అక్కడే తారట్లాడింది. అతని మొదటి భార్య ఫోటో కనిపిస్తుందేమో చూసింది, కానీ ఫోటో లేదు. ఆమె పేరేమిటి అడిగింది. ఎవరి పేరు? మీ మొదటి భార్య పేరు. ఏవో ఆలోచనల్లోంచి తెప్పరిల్లినట్టుగా అయోమయంగా చూస్తూ సుగుణ అన్నాడు. ఆమె మీద మీకు చాలా ఇష్టం ఉండేదా? శ్రీనివాసరావు పెదవి విరిచాడు. ఆమెను గురించి మాట్లాడటం మీకు ఇష్టం లేదా? అతను నవ్వి, ఇప్పుడు ఏ విషయమో మాట్లాడటం ఇష్టం లేదు, ఈ ఫైల్స్ రేపు పంపించేయాలి అన్నాడు. సారీ అని సుజాత తన గదిలోకి వెళ్ళిపోయింది. సరిగ్గా అరగంట తర్వాత శ్రీనివాసరావు సుజాత గది తలుపు దగ్గర నిలబడి భోజనానికి వెళ్దామా అడిగాడు. ఎందుకు లోపలికి రాడు, పరాయి స్త్రీని చూసినట్టు చూస్తాడే అనుకుంటూ వస్తున్నాను అంది సుజాత. అతను వెళ్ళిపోయాడు. ఐదు నిమిషాల తర్వాత సుజాత భోజనాల గదిలోకి వెళ్ళింది. భోజనం ముగించి ఇద్దరూ మేడ మీద హాల్లోకి వచ్చారు. గుడ్ నైట్ అన్నాడు శ్రీనివాసరావు. సుజాత ఆశ్చర్యంతో అతన్ని చూసింది. ఆమె వైపు చూడకుండా అతను తన గదిలోకి వెళ్ళిపోయాడు. వసారాలోకి వెళ్ళి ఫేమ్ కుర్చీలో కూర్చుంది సుజాత. ఎదురుగా వేప చెట్టు, ఆ చెట్ల ఆకుల మధ్య నుంచి కనపడుతున్న నక్షత్రాలు, వీధిలో దూరంగా అప్పుడప్పుడు వెళుతున్న మోటారు కార్ల దీపాలు చూస్తూ కూర్చుంది. అతని గదిలోంచి పైపు కాలుతున్న పొగాకు వాసన వస్తోంది. తన తండ్రికి, రాముకి, సునందకు ఉత్తరాలు రాయాలి. వచ్చినప్పటి నుంచి తీరిక లేకపోయింది. తన భర్త ఫైల్స్లో మునిగి ఉంటాడు. తనకు పనేమీ లేదు. అప్పుడే ఉత్తరాలు రాయాలనుకుంది. అంతలో తన వెనక ఎవరో నిల్చున్నట్టే ఉలిక్కిపడి వెనక్కి తిరిగి చూసింది. నువ్వా? అదిరిపోయాను, పిలవలేవు అన్నది విసుగ్గా. పాల గ్లాస్ పట్టుకుని పొన్నమ్మ నిలబడుంది. గ్లాస్ తీసుకుని ఇక నువ్వు వెళ్ళు అని చెప్పింది సుజాత. పొన్నమ్మ వెళ్ళిపోయింది. సుజాత భర్త గది వైపు నడిచింది. తలుపు తెరిచి ఉంది. బల్ల దగ్గర కూర్చుని ఫైల్స్ తదేకంగా చూస్తూ ఏదో రాస్తున్నాడు శ్రీనివాసరావు. సుజాత దగ్గరకు వచ్చేంతవరకు అతను తలెత్తలేదు. నువ్వా? ఏమిటి? పాలు తెచ్చాను. నువ్వెందుకు తెచ్చావు? పొన్నమ్మేమైంది? ఉన్నది నేనే తీసుకురావాలని తెచ్చాను. అనవసరం, దాన్నే తేని అక్కడ పెట్టి వెళ్ళు అని మళ్ళీ ఫైల్స్ మీదకి దృష్టి పోనిచ్చాడు. సుజాత రెండు నిమిషాలు అక్కడే తారట్లాడి తన గదిలోకి వెళ్ళిపోయి తండ్రికి ఉత్తరం రాసింది. నాన్నగారికి ఇంతవరకు ఉత్తరం రాయటానికి తీరిక లేదు. ఒకటే మీటింగులు, పార్టీలు. తాను అనుభవిస్తున్న దర్జా అంతా విపులంగా వ్రాసి ఉత్తరాన్ని ముగించింది.
తర్వాత రామారావుకి అవే విషయాలు రాసి చివరన లలితతో స్నేహం ఎలా ఉంది, నేనిచ్చిన సలహా మర్చిపోకు, మీరిద్దరూ ఒకరికొకరు సరిపోతారు అని రాసి ఉత్తరం ముగించింది. కవర్లలో పెట్టి అతికించింది. స్టాంపులు లేవు. తన భర్త దగ్గర ఉంటాయనుకుని అతని గది వైపుకు వెళ్ళింది. తలుపు మూసింది. లోపల దీపం వెలుగుతోంది. నెమ్మదిగా తట్టింది తలుపు. ఎవరో? నేనే. ఎందుకు? పోస్ట్ స్టాంపులు కావాలి. ఇప్పుడెందుకు? పొద్దున్నిస్తాను చెప్పాడు శ్రీనివాసరావు. తలుపు తీయలేదు. సుజాత తన గదిలోకి వెళ్ళిపోయి ఫ్యాను పూర్తి స్పీడ్లో పెట్టి పడుకుంది. ఆలోచనలు, అనుమానాలు, భయాలు. ఎందుకలా ప్రవర్తిస్తున్నాడు? అసహజంగా ఉంది. తను కురూపీ కాదు. తన మీద ఇష్టం లేకపోయినా తనను కట్నం కోసం ఆశపడి పెళ్లి చేసుకోలేదు. తనను ఎందుకిట్లా దూరంగా ఉంచుతున్నాడు? మొగుడు కాదా? అతనికి స్త్రీ వాంఛ లేదా? ఆలోచిస్తూ నిద్రపోయింది సుజాత. ఇక మర్నాడు యథాప్రకారం గడిచింది. శ్రీనివాసరావు సాయంకాలం క్లబ్కు వెళుతూ, నువ్వు లేడీస్ క్లబ్లో చేరావుగా, నిన్ను అక్కడ దింపుతాను రా అన్నాడు. సుజాత కారెక్కింది. క్లబ్ దగ్గర కారు దిగుతూ ఉండగా శ్రీనివాసరావు ఐదు వంద రూపాయల నోట్లిచ్చి, ఖర్చుకు నీ దగ్గర ఉంచుకో, అయిపోతే మళ్ళీ ఇస్తాను అన్నాడు. సుజాత నవ్వి, నా సొంత ఖర్చుకా ఇంటి ఖర్చుకా అని అడిగింది. అన్నిటికీ. ఏడు గంటలకి కారు హారన్ మోగ్గానే సుజాత క్లబ్లోంచి బయటకు వచ్చింది. రాత్రి భోజనాలయ్యి మేడ మీదకి వెళ్ళగానే శ్రీనివాసరావు గుడ్ నైట్ చెప్పాడు సుజాతకి. అతనికి లేని ఆరాటం తనకెందుకు అనుకుని గుడ్ నైట్ అందామె. శ్రీనివాసరావు వెళ్ళిపోయాడు. సుజాత బసారాలో క్రితం రాత్రిలాగే పేము కుర్చీలో కూర్చుంది. అర్థం లేని ఆలోచనలు. గంట గడిచింది. కింద హాల్లో గడియారం తొమ్మిది కొట్టింది. మెట్ల దగ్గర ఏదో అలికిడయ్యేటప్పటికీ వెనక్కి తిరిగి చూసింది. పొన్నమ్మ పాల గ్లాస్ తీసుకుని వస్తోంది. సుజాత చేయి జాపింది. కానీ పొన్నమ్మ చూడకుండా తిన్నగా తన భర్త గదిలోకి వెళ్ళింది. సుజాత ఒళ్ళు మండిపోయింది. వంటదానికి కూడా ఇంత పొగరా? మర్చిపోయిందేమో అనుకుని కోపం దిగమింగింది. ఇన్నేళ్ల నుంచి రోజూ పాలు తీసుకెళ్ళటం అలవాటై ఉంటుంది. తను పాలు తీసుకురానక్కర్లేదని, వంట మనిషి తెచ్చిస్తుందని తన భర్త తనతో చెప్పిన మాట పొన్నమ్మకి ఎలా తెలుసు? తన భర్త చెప్పాడా? పాలిచ్చి బయటికి రాగానే కోప్పాడాలనుకుంది. ఐదు నిమిషాలైంది, పది నిమిషాలైంది, పొన్నమ్మ బయటికి రాలేదు. ఆమె వెళ్ళటం తను చూడలేదా? భర్త గది వైపు చూసింది. తలుపు మూసుంది. లోపల దీపం వెలుగుతోంది. చెరచెర మెట్లు దిగి కిందకెళ్ళింది. భోజనాల గదిలో నిలబడి టేబుల్ క్లాత్ మడుస్తున్నాడు బట్లర్. పొన్నమ్మేది అడిగింది సుజాత. బట్లర్ తలెత్తకుండా తెలియదు అన్నాడు. అయ్యగారికి పాలిచ్చి కిందకొచ్చిందా? నేను చూడలేదు. క్వార్టర్స్లో ఉందేమో వెళ్ళి చూడు, నేను పిలుస్తున్నానని చెప్పు. బట్లర్ వెళ్ళి ఐదు నిమిషాల్లో తిరిగి వచ్చి లేదని చెప్పాడు. ఎక్కడికి వెళ్ళింది అడిగింది సుజాత కోపంగా. ఏమో, అయ్యగారి గదిలో ఉందేమో.
లేదు, అయ్యగారు తలుపేసుకున్నారు. బట్లర్ మొహం తిప్పేసుకుని పాలిచ్చి కిందకి రాలేదు అన్నాడు. అతని గొంతులో వెక్కిరింపు, కోపం, అసహ్యం ధ్వనించాయి. ఏమిటా మాటలు? కిందకి దిగి రాకుండా ఏమవుతుంది? నాకేం తెలుసు అన్నాడు అతను కాస్త విసుగ్గా. పాలు తెచ్చి నా చేతికి ఇవ్వమని, తను తీసుకెళ్ళి అయ్యగారికి ఇవ్వనవసరం లేదని చెప్పాను. ఎందుకు తీసుకెళ్ళింది? అయ్యగారు తననే తీసుకురమ్మన్నారేమో. మితిమీరి మాట్లాడుతున్నావు, జాగ్రత్త. బట్లర్ మౌనంగా ఉండిపోయాడు. అతని ప్రవర్తన ఆమెకు అస్సలు నచ్చలేదు. పనివాళ్లను అదుపులో పెట్టేవాళ్లు లేక ఇన్నాళ్ళు వాళ్ళ ఆటలు సాగి మితిమీరిపోయారు. తను ఇక ఊరుకోకూడదు. వీళ్ళనందరినీ తీసివేసి కొత్త పని వాళ్ళని పెట్టుకోవాలి. భర్తతో ఆ విషయం ఇప్పుడే మాట్లాడాలని దబదబా వెళ్ళి మెట్లెక్కి తలుపు తట్టింది. ఎవరో? ఎవరు ఎవరని అడుగుతారే, ఇంకెవరు, నేనే. ఎందుకు? మీతో మాట్లాడాలి. రేపు మాట్లాడచ్చు అన్నాడు గదిలోంచి అతను. ఇప్పుడే మాట్లాడాలి, దయచేసి తలుపు తీయండి. సారీ, తలుపు తీయటానికి వీల్లేదు. ఎందుకు వీల్లేదు? అడిగింది కోపంగా. గొడవ చేయకు, వెళ్ళి పడుకో. మీకు పాలొచ్చాయా? పొండమ్మ తెచ్చిందా? అవును. పొండమ్మ ఏమైంది అని నాలిక కొరుక్కుంది. ఏమిటా ప్రశ్న? తనేనా అలా అడిగింది? చచ, తనని తాను అవమానపరుచుకుంటోంది. ప్లీజ్ వెళ్ళి పడుకో అన్నాడు శ్రీనివాసరావు గది తలుపు తీయకుండా. తలుపుకి చెవి ఆనించి పెట్టింది సుజాత. గుసగుసలు వినపడ్డాయి. గాజుల గలగల సన్నగా వినపడింది. సుజాతకు తల తిరిగినట్టయింది. తనను బురదలో పడేసి దొర్లించి అందరూ కలిసి నవ్వుతున్నట్టుగా కనిపించింది. వసారాలోకి వెళ్ళి ఫేమ్ కుర్చీలో కూర్చుంది. ఏడవటం లేదు. కళ్ళల్లో ఒక్క చుక్క నీళ్లు కూడా లేవు. నిజమా? ఆ బట్లర్ అన్న మాటల్లో నిజముందా? నిజంగా పొన్నమ్మ తన భర్త గదిలో ఉందా? లేకపోతే ఎవరితో గుసగుసలాడుతున్నారు? ఎవరిదా గాజుల చప్పుడు? తేల్చుకోవాలి. తెలిస్తే గానీ వీల్లేదు. తెలుసుకుని తనేం చేస్తుంది? తనేం చేయాలో ఆలోచించలేదు. ముందు నిజం తెలుసుకోవాలి. తన చిన్నతనం, తన స్నేహితులు, తన తండ్రి రామారావు వాళ్ళ మాటలు, తన మీద వాళ్ళంతా చూపిన ఆపేక్ష, గౌరవం, శ్రీనివాసరావుని మొదట చూడటం, అతని మాటలు, పెళ్ళి, పార్టీలు అన్నీ మనసులో తిరుగుతున్నాయి. ఏ ఆలోచనకి అర్థం లేదు. గడియారం గంటలు కొడుతోంది. రాత్రి ఆట సినిమా చూసే రిక్షాలలో ఇళ్లకెళ్తున్న జనం మాటలు, రిక్షా బళ్ల గంటలు, జట్కా బళ్ల టకటకలు లీలగా వినిపిస్తున్నాయి. ఇల్లంతా చీకటిగా ఉంది. తలుపులన్నీ మూసేసి పనివాళ్లు పడుకున్నారు. గడియారం రెండు గంటలు కొట్టింది. సుజాత ఇంకా అక్కడే ఆ పేం కుర్చీలోనే తలుపుకెదురుగా కూర్చుంది. గడియారం టకా టకామంటోంది. సుజాత ఒక్కసారి కూడా కుర్చీలోంచి లేవలేదు. తను లేచి వెళ్తే ఆ సమయంలో భర్త గది తలుపు తెరుస్తాడేమో అని. గడియారం నెమ్మదిగా కదులుతోంది. అలసిపోయి బద్ధకంగా మూడు గంటలు కొట్టింది. సుజాత కళ్ళు ముయ్యలేదు, రెప్ప వాల్చలేదు, గట్టిగా ఊపిరి పీల్చలేదు. అక్కడే అలాగే కూర్చుంది.
గడియారం నిద్ర లేచినట్టుగా హుషారుగా నాలుగు గంటలు కొట్టింది. భర్త గది తలుపు తెరుచుకుంది. సుజాత గదిలో దీపం వెలుగుతూనే ఉంది. ఆ దీపం వెలుగు వసారాలో పడుతోంది. పొన్నమ్మ గదిలోంచి బయటకొచ్చింది. పేము కుర్చీలో కూర్చుని తన వైపే చూస్తున్న సుజాతను చూసి తల వంచుకుని ఖాళీ పాల గ్లాస్ పట్టుకుని వెళ్ళిపోయింది. చెదిరిపోయిన జుట్టు, నలిగిపోయిన బట్టలు, అలసిపోయిన మొహం, నిద్రలేని కళ్ళు. పొన్నమ్మని చూడగానే నిజం తెలిసిపోయింది సుజాతకి. ఇక కాఫీకి కిందకి దిగి వెళ్ళలేదు సుజాత. బట్లర్ మేడ మీదకే తెచ్చిచ్చాడు. పలహారానికి కూడా కిందకి దిగి వెళ్ళలేదు. తన గదిలో పడుకునే ఉంది. తొమ్మిది గంటలకి శ్రీనివాసరావు ఆమె గది ముందు తలుపు దగ్గర నిల్చుని, పడుకునే ఉన్నావే, ఒంట్లో బాగాలేదా అడిగాడు. సుజాత తల ఊపింది. డాక్టర్ని పిలిపించనా? వద్దని తల తిప్పింది. ఏదో మాట్లాడాలన్నావు? ఏమీ లేదు. ఒంట్లో బాగాలేకపోతే మందు తీసుకో అని వెళ్ళిపోయాడు శ్రీనివాసరావు. భోజనానికి కిందకి వెళ్ళలేదు సుజాత. మేడ మీదకే తీసుకురానా అని బట్లర్ అడిగితే అన్నము మజ్జిగ మాత్రం తీసుకురమ్మంది. ఆలోచించటం లేదు. మనసు మొద్దు బారిపోయింది. దిగులుగా ఉంది. రాత్రంతా నిద్ర లేక కళ్ళు మంటలు, మొహం ఎర్రనైంది. మధ్యాహ్నం భోజనం చేసి వెళ్తూ శ్రీనివాసరావు మళ్ళీ సుజాత గదిలోకి వచ్చాడు. నువ్వు అన్నం తినలేదటగా అడిగాడు. తల ఊపింది. డాక్టర్ని పిలుస్తాను. వద్దు, అవసరం లేదు. సాయంకాలం హై స్కూల్లో మీటింగ్ ఉంది. ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్కి నువ్వు కూడా రావాలి. నేను రాను. ఒంట్లో బాగాలేదా? తల ఊపింది. ఆల్ రైట్ అని వెళ్ళిపోయాడు శ్రీనివాసరావు. సుజాత ఆ వేళంతా గదిలోంచి కదలలేదు. రాత్రి తన గదిలోకి వెళ్తూ శ్రీనివాసరావు గుడ్ నైట్ చెప్పి వెళ్ళాడు. బాగా చీకటి పడ్డాక వసారాలోకి వెళ్ళి కూర్చుంది సుజాత. తొమ్మిది గంటలకి పొన్నమ్మ పాల గ్లాస్ తీసుకుని తన భర్త గదిలోకి వెళ్ళటం చూసి తన గదిలోకి వచ్చి పడుకుంది. ఆ రాత్రి సుజాత నిద్రపోలేదు. మత్తు వదిలినట్టయింది. ఈర్ష, రోషం అవేమీ లేవు. ఆలోచించింది, తనేం చేయాలి, తనకేం కర్మ వహించి ఊరు సహించి ఊరుకోవటానికి. తను ఊరుకుంటే అది తన అసమర్థత అవుతుంది. తన చదువు, తన తెలివి ఉపయోగించాలి అని నిశ్చయించుకుంది. మర్నాడు పొద్దున్నే కిందకి దిగి వెళ్ళింది. కాఫీ తాగి డ్రెస్ చేసుకుని వసారాలో కాచుకుంది భర్త కోసం. ఆఫీస్కి బయలుదేరుతూ శ్రీనివాసరావు సుజాతను చూసి, గుడ్, ఇవాళ నీ ఆరోగ్యం సరిగా ఉన్నట్టుంది అన్నాడు. మీతో మాట్లాడాలి. అతను చేతి గడియారం చూసుకుని, అట్టే టైం లేదు, చెప్పు అన్నాడు. ఈ ఇంట్లో నౌకర్లు నాకు నచ్చలేదు. ఏ? అడిగాడు పైపు వెలిగిస్తూ. వీళ్ళని తీసేసి వేరే నౌకర్లు పెడతాను. ఎవరిని తీసేసి? పొన్నమ్మని, బట్లర్ని. వీల్లేదు. ఎందుకు వీల్లేదు? అడిగింది కోపంగా. అది చర్చించే విషయం కాదు, వీల్లేదు అంతే. ఇంకేమైనా మాట్లాడాలా?
అవును, అయితే సాయంకాలం నేను వచ్చాక నింపాదిగా మాట్లాడచ్చు అని వెళ్ళిపోయాడు. బట్లర్ని పొన్నమ్మని పిలిచి జీతాలిచ్చి పంపేద్దాం అనుకుంది. వెంటనే అతను మళ్ళీ పిలిస్తే తను నవ్వుల పాలవుతుంది. అతనితో తేల్చుకున్న తర్వాత చేయాలి. అద్దం ముందు నిల్చుని సుజాత తనను తాను పరీక్షగా చూసుకుంది. తనలో లేనిది ఈ పొన్నమ్మలో ఏముంది? ఆ పొన్నమ్మలో లేనిది నీలో ఏముంది? శారీర శాస్త్ర ప్రకారం ఇద్దరు ఆడవాళ్ళు అవయవాలు ఒకేలా ఉంటాయి అని రామారావు పక్కన నిల్చుని వెక్కిరిస్తున్నట్టయింది. పొన్నమ్మను పిలిచి తన పక్కన అద్దం ముందు నిల్చోబెట్టి చూసుకోవాలనిపించింది. తనకు తెలియకుండానే కళ్ళల్లో నీళ్లు నిండాయి. ఛీ, ఏడవకూడదు, తనా ఏడ్చేది అని కోపంగా కళ్ళు తుడుచుకుని పౌడరు స్నో పూసుకుని బజార్కెళ్ళింది. ఆ వేళ ఇక ఆ విషయమే ఆలోచించలేదు. సాయంకాలం ఆరు గంటలకల్లా శ్రీనివాసరావు ఆఫీస్ నుంచి వచ్చాడు. తిన్నగా సుజాత గదిలోకి వచ్చి బట్లర్ని టీ తెమ్మన్నాను, తెచ్చిపెట్టి వెళ్ళిన తర్వాత మనం మాట్లాడుకోవచ్చు అన్నాడు. ట్రేలో టీ బిస్కెట్లు పెట్టి వెళ్ళిపోయాడు బట్లర్. బిస్కెట్ కొరుకుతూ ఏమిటి మాట్లాడాలన్నావు అడిగాడు. ఆ వంట మనిషిని ఎందుకు పనిలోంచి తీసేయకూడదు? మనం చర్చించే విషయం కాదని చెప్పాను కదా అని టీ చప్పరిస్తున్నాడు. ఎందుకు చర్చించకూడదు? ఉన్నదన్నట్టు మాట్లాడటానికే. సరే మాట్లాడు. నేను అడిగిన ప్రశ్నకు జవాబు చెప్పండి. పొన్నమ్మ నాకు కావాలి గనక. సుజాత నిట్టూర్చింది. ఎంతకాలంగా సాగుతోంది? రెండు మూడేళ్ల నుంచి. భార్య లేనప్పుడు ఏదో కక్కుర్తిపడ్డా, ఇంకా ఎందుకు అని అడిగింది. నాకిష్టం పొన్నమ్మంటే. అయితే నన్నెందుకు పెళ్లి చేసుకున్నారు? నీ మీద ఇష్టమని చెప్పలేదే నేను. నువ్వు అలా చెప్పలేదు. ప్లీజ్ నేను అడిగిన ప్రశ్నకు జవాబు చెప్పండి. చెప్పానుగా, పెళ్లికి ముందే చెప్పాను, మర్చిపోయావేమో. కలెక్టర్ భార్యగా హోదా నిలబెట్టే మనిషి కావాలని. నేను అడిగిన ప్రశ్నకు జవాబు చెప్పటం లేదు. మీ హోదా నిలబెట్టే భార్య కావాలని చెప్పారు, నిజమే. కానీ మీ అవసరాలు తీర్చే స్త్రీ ఇంట్లో ఉండగా, అవసరాలు తీరుస్తూ ఉండగా ఆమె ఒక్కతే మీ అవసరాలు తీర్చగలిగినప్పుడు ఎందుకు పెళ్లి చేసుకున్నారు? పొన్నమ్మ అన్ని అవసరాలు తీర్చలేదు గనక, మీటింగ్లకు రాలేదు, నా భార్య అని బయటికి తీసుకెళ్లలేను. ఎందుకు తీసుకెళ్ళాలి? భార్య లేకుండానే ఉండలేకపోయారా? బావుండదు అన్నాడు ఖాళీ టీ కప్పు బల్ల మీద పెట్టి పైపు తీసి వెలిగిస్తూ. మీ బాగు విషయం ఆలోచించారు, కానీ నా విషయం ఆలోచించలేదన్నమాట. ఎందుకు ఆలోచించలేదు? ఆలోచించేగా ముందే చెప్పాను. ఇష్టము ప్రేమ మొదలైనవి నాకు లేవని. నీకు లేవు కదా అని అడిగాను. కలెక్టర్ భార్య, హోదా, కారు, బంగళా ఇవన్నీ చూసి నన్ను పెళ్లి చేసుకుంటున్నావని నిర్ధారణ చేసుకున్నాకే ఒప్పుకున్నాను. That is nonsense. అంత స్పష్టంగా మాట్లాడే మనిషి అప్పుడు ఎందుకు చెప్పలేదు?
ఏమని? నా ఇంట్లో ఉన్న వంటదాంతో నాకు సంబంధం ఉంటుంది, పేరుకు నువ్వు నా భార్యవి, రోజు రాత్రి అదే నా పడగదిలో ఉంటుంది అని అరిచింది సుజాత. ప్లీజ్ ఆవేశపడకు, మాటలు అనుకుని ప్రయోజనం లేదు. ఒక కొత్త మనిషితో ఆ మాట ఎలా చెప్పటం? అలాంటిదేదో ఉంటుందని గ్రహిస్తావు అనుకున్నాను. అందుకే నీ గతం గురించి నాకేం అవసరం లేదని చెప్పాను. అంటే నా సంగతి ఆలోచించలేదా? ఏం ఆలోచించాలి? నాకు వాంఛ, కోరిక, ఆవేశం ఉంటాయని, పురుషుడి సహవాసం కావాలని. అదే నీ ఏర్పాటు నువ్వు చేసుకో, నాకేం అభ్యంతరం లేదు. అంటే గోప్యంగా నలుగురికి తెలియకుండా ఏమైనా చెయ్యి అన్నాడు. బట్లర్తో కాపురం చేయమంటారా? రెట్టించి అడిగింది. నీ ఇష్టం. సుజాత పళ్ళు పటపటా కొరుకుతోంది. మీరు చేస్తున్న పని గోప్యంగానే ఉందా? బట్లర్కి కూడా తెలుసు. అవును, గోప్యంగానే ఉంది. బట్లర్కి తెలిసినా ఎవరికీ చెప్పడు. ఆ మనిషి ఇంట్లో నా కళ్ళ ముందెందుకు? బయట ఎక్కడైనా ఏర్పాటు చేసుకోరాదు? నేను అక్కడికి వెళ్ళొస్తుంటే నలుగురికి తెలుస్తుంది. ఈ అసహ్యమైన పరిస్థితికి నేను అంగీకరించకపోతే? అంగీకరించాలి. అది పెళ్లికి ముందు మాట్లాడుకున్నాం. కారు, బంగళా, హోదా వాటిని మించి నా నుంచి ఏమీ కోరకూడదని చెప్పాను. నిజమే కానీ ఇలాంటి హీనస్థితి కలుగుతుందని అనుకోలేదు. నేను అంగీకరించకపోతే? అంగీకరించక ఏం చేస్తావు? వెళ్ళిపోయి విడాకులు. నీ ఇష్టం. హీనస్థితి అన్నావు. నౌకర్లు నిన్ను హీనంగా చూస్తున్నారంటావా? అలా చూడరే. ఇంటి యజమానురాలికి చూపే గౌరవ మర్యాదలు చూపకపోతే తోలు ఓడదీస్తానని పొన్నమ్మకి చెప్పానే. నేను ఆలోచించుకోవాలి, దయచేసి వెళ్ళండి ఇక. సారీ అనేసి అతను వెళ్ళిపోయాడు. ఆలోచించి ఆలోచించి తల వేడెక్కింది, కళ్ళు మంటలు బుట్టాయి. కానీ ఏం చేయాలో పాలుపోలేదు. వెంటనే అతను వదిలి తండ్రి దగ్గరికి వెళ్ళిపోయి విడాకులకు ఏర్పాటు చేయించాలని కాసేపు అనుకుంది. తండ్రికి అంతా విపులంగా ఉత్తరం రాసి సలహా అడుగుదామని ఇంకోసారి అనుకుంది. కానీ ఏమీ చేయలేకపోయింది. ఆత్మాభిమానం అడ్డొచ్చింది. ఎందుకు అతన్ని వదిలేసావని అడిగితే ఎలా చెప్పగలదు? కోర్టులో విడాకులకు కారణం ఏమని చెప్తుంది? అలా రోజులు గడిచిపోతున్నాయి. పెళ్ళై నెల రోజులే అయినా ఇంకా కొత్త పెళ్లి కూతురే అయినా ఇదంతా జరిగి కొన్నేళ్ళే అయినట్టుంది. ఆ నెల రోజులు ఒక యుగంలా గడిచినట్టు అనిపించింది. పొన్నమ్మ చాలా మర్యాదగా జాగ్రత్తగా సంచరించేది. పొగరుగా జవాబులు చెప్పటం కానీ, తనను చూసి వెకిలిగా నవ్వటం కానీ, అవమానించటం కానీ చేసేది కాదు. తను మొదటి రోజున చెప్పిన ఆ రెండు వంటలు రోజూ చేసేది. కొత్త వంటలు చెప్పకపోవటం తన తప్పు. ఎప్పుడైనా మెట్ల మీదో నీళ్ల దగ్గర ఎదురైతే తప్పు చేసిన దాని మళ్ళీ తలంచుకుని పక్కకు జరిగి వెళ్ళిపోయేది. వంట మనిషి ఇంటి యజమానురాలి పట్ల చూపవలసిన భయభక్తుల్లో లోపం చేసేది కాదు. మరి ఈ భాగం ముగిద్దామా? అదండి కథ. కథ పాకాన పడుతుంది. ఎందుకంటే అతను వంట మనిషితో ఉండటం ఈమె తట్టుకోలేకపోతుంది. కానీ సరైన డెసిషన్ కూడా తీసుకోలేకపోతుంది. ఆ మానసికంగా ఆమె చాలా దాన్ని ఏమంటారంటే ఏం చేయాలో అర్థం కాక కొట్టుమిట్టాడుతుంది ఆమె. తండ్రికి రాస్తే తండ్రి ఎలా ఫీల్ అవుతాడో తెలియదు, విడాకులు అడిగితే ఇంకో రకంగా ఎలా వస్తుందో తెలియదు. ఇలా రకరకాల ఆలోచనల్లో ఆమె నలిగిపోతుంది. Thank you.